Hi, hello, welcome to QubeTV. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు. ఆయనేనండి, మనెవరో కాదు, మన మధుసూదన్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. బాగున్నామా, మీరు ఎలా ఉన్నారమ్మా?
చాలా బాగున్నాను సార్. సార్, ఈ మధ్య కాలంలో చాలా మంది అయితే మన ప్రేక్షకులు కొంతమంది కమెంట్ బాక్స్లో తెలియజేశారు, మీకు చెప్పమని అడిగారు. సో చాలా మంది బ్లడ్ టెస్ట్ కని వెళ్ళారంట, వాళ్ళకి యూరిక్ యాసిడ్ అనేది ఫామ్ అయిపోతుందంట, కాళ్ళ మీద బొటన వేలికి వచ్చేస్తుందంట సార్, కాలి బొటన వేలికి.
ఓకే ఓకే.
సో అది ఎలా తగ్గించుకోవాలి? బయట కొన్ని ట్రీట్మెంట్స్ తీసుకున్నారంట, బట్ అది మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది. అసలు ఎందుకు వస్తుంది ఈ సమస్య అన్నది? దీనికి మన ఆయుర్వేదంలో చక్కటి పరిష్కారం ఏమైనా ఉంటే చెప్పండి సార్. మా వ్యూవర్స్ చాలా మంది ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు.
నిజంగా మీరు అన్నట్లు చాలామంది ఫేస్ చేస్తున్నారమ్మా ఈ ఆధునిక కాలంలో. రక్తంలో యూరిక్ యాసిడ్ పెరిగిపోయినప్పుడు గౌట్ అనేటువంటి సమస్య వస్తుందమ్మా. ఆధునికంగా గౌట్ అంటారు అనమాట ఆ యొక్క జబ్బుని.
అవును సార్, గౌట్.
యూరిక్ యాసిడ్ పెరిగిపోయినప్పుడు ఇది చాప కింద నీరులో పెరుగుతుంటుందమ్మా, కొంత స్థాయి వరకు అర్థం కూడా కాదు.
అవును సార్.
ఇదేం జరుగుతుందంటమ్మా, ఉన్నట్లుండి రాత్రిపూట బాగా ఆహారం తీసుకుంటారు, బాగా పడుకుంటారు, బాగా నిద్రపోతారు. ఉదయం లేచేసరికి మోకాళ్ళు ఇది ఈ కాలు భాగంలో బొటన వేలమ్మా, ఒక్కటే ఒక బొటన వేలు విపరీతంగా వాచిపోయి నొప్పి తీసుకుంటుందమ్మా.
అవును సార్.
100లో 90% మందిలో, ఒక 10% మందిలో మాత్రం మిగతా లక్షణాలు ఉంటాయి ఫస్ట్లో ప్రారంభంలో. అది నొప్పి 2 రోజులు 3 రోజులు ఉండి తగ్గిపోతుంది.
దురద ఉంటుందంట, బొబ్బలాగా కట్టేస్తుందంట, అది నొప్పి వచ్చేస్తుంది అంటున్నారు తీవ్రంగా.
నొప్పి ఎక్కువ ఉంటుందమ్మా. ఎస్, నొప్పి, పోటు, దురద తక్కువ మందిలో అమ్మా, చాలా తక్కువ మందిలో. ఎక్కువ నొప్పి ఉంటుందమ్మా. నొప్పి ఉండి బాగా ఎర్ర కందిపోయినట్లు అయిపోతుంది అనమాట.
అవును సార్.
దురద అనేది షుగర్ ఉండి ఇట్లా ఉన్నట్టు ఉంటుంది కానీ మామూలుగా అయితే ఉండదమ్మా.
ఓకే.
సో నొప్పి, పోటు, సలుపు, బాధ ఇలాంటివన్నీ ఉంటాయి. అది 2-3 రోజులు తగ్గిపోతుంది. తర్వాత మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ వస్తుంటుందమ్మా. ఈ విధంగా పెరిగే కొద్ది ఏం చేస్తుందంటమ్మా, యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగిపోయింది, మిగతా జాయింట్స్ కూడా వచ్చేస్తాయమ్మా. ఫస్ట్ బొటన వేలుతో మొదలైనటువంటిది మోకాలు బొటన వేలు దగ్గర జబ్బు వచ్చి క్రమక్రమంగా మిగతా జాయింట్స్ కూడా ఇన్వాల్వ్ అయిపోతాయి, మిగతా కీళ్ళ నొప్పులు కూడా మొదలైపోతుంటాయమ్మా. సో సర్వసాధారణంగా ఈ యొక్క సమస్య వచ్చేందుకు కారణం ఏంటంటే ఎక్కువ లిక్కర్స్ తీసుకోవడమ్మా.
మద్యం తాగడం వల్ల ఇట్లా అవుతుంది అంటున్నారా?
అవునమ్మా. తర్వాత ఈ నాన్ వెజిటేరియన్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడమ్మా. అదేవిధంగా ప్రోటీన్ ఎక్కువ ఉన్నటువంటి ఆహారము, ఈ బీన్స్, తర్వాత చిక్కుడుకాయలు, తర్వాత ఈ మట్టికాయలు అంటారమ్మా, ఇలాంటి బీన్స్ ఉన్నటువంటి ఇలాంటి ప్రోటీన్స్ ఎక్కువ ఉన్నటువంటి ఆహారము, క్యాబేజీ, క్యాలీఫ్లవరు ఇలాంటి ఆకుకూరలు, కూరగాయలకు సంబంధించినటువంటి పదార్థాలు తీసుకున్నప్పుడు ఈ బాడీలో యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగిపోతుంటాయమ్మా. కాబట్టి దీనికి చాలా అద్భుతమైన రెమెడీ ఉందమ్మా, చాలా ఫాస్ట్గా పనిచేస్తుందమ్మా.
ఏంటి సార్ అది?
అది అన్నీ మీకు తెలిసినటువంటి పదార్థాలతోనే ఒక చక్కటి ఔషధాన్ని యూరిక్ యాసిడ్ తగ్గేందుకు మీకు చెప్తానమ్మా.
Okay sir.
అదేంటంటే ఒక 100 మిల్లీలీటర్ల గోరువెచ్చని నీళ్లు తీసుకోవాలమ్మా. ఉదయం పూట పరిగడుపునమ్మా 100 మిల్లీలీటర్ల గోరువెచ్చని నీళ్లు తీసుకొని నిమ్మకాయ రసం అమ్మా, ఒక హాఫ్ నిమ్మకాయ అయితే సరిపోతుందమ్మా. అరబద్ద, ఈ అరబద్ద నిమ్మకాయ రసము అంటే ఒక చెంచా కానీ అర చెంచా కానీ ఎంత వస్తే అంతమ్మా.
ఓకే. ఓకే.
సో నిమ్మకాయ బాగా పండినది అయితే రసం బాగా వస్తుందమ్మా. కాబట్టి మంచి వీలైతే బాగా పండినటువంటి నిమ్మకాయ రసం అలాగా అమ్మా బాగా ఒక నిమ్మ ఆరబద్ద నిమ్మ రసం ఈ విధంగా వందలో బాగా 100 మిల్లీలీటర్ల గోరువెచ్చని నీళ్ళలో కలిపేసారమ్మా. కలిపేసేసి జీలకర్ర ఉంటుంది కదమ్మా మన ఇళ్ళల్లో, ఆ జీలకర్ర పొడి జస్ట్ 1 గ్రామ్ జీలకర్ర పొడి కలుపుకోవాలమ్మా.
అవును సార్. 1 గ్రామ్.
ఒక్కటి 1 గ్రామ్, కొద్దిగా హెచ్చు తగ్గులైనా పర్లేదమ్మా, 1 గ్రామ్ అయితే సరిపోతుంది. అలాగే మిరియాల పొడి
మిరియాల పొడి.
అమ్మా 2-3 చిటికలు కలుపుకోవాలమ్మా. జీలకర్ర పొడి 1 గ్రామ్ వరకు కలుపుకున్నా కొంచెం జీలకర్ర పొడి ఎక్కువ వేసుకున్నా పర్లేదు, మిరియాల పొడి మాత్రం తక్కువ వేసుకోవాలన్నమాట. ఇట్లా 2-3 చిటికెల పొడి వేసుకోవాలి ఇంతే.
మొత్తం మన ఇంట్లో దొరికేటువంటి ఇంగ్రీడియంట్స్ సార్.
అవమ్మా చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా నిజంగా. ఇవన్నీ ఉంటే సూక్ష్మంలో మోక్షమమ్మా.
అవును సార్.
సో రోజు ఉదయం పరిగెడుపున 100 మిల్లీలీటర్ల గోరువెచ్చని నీళ్ళలో అరబద్ద నిమ్మరసము, 1 నుంచి 1.5 గ్రాము లేదా 2 గ్రాముల వరకు జీలకర్ర పొడి, కాస్త మిరియాల పొడి కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి పానీయం తయారైపోయిందమ్మా.
అవును సార్.
యూరిక్ యాసిడ్ లెవెల్స్ని తగ్గించేటువంటి పానీయం రెడీ అయిపోయింది. సమస్య ఎక్కువగా ఉంటే ఇదే పద్ధతిలో రోజు 2 సార్లు ఒక 10 డేస్ కానీ 15 డేస్ కానీ వాడుకోవాలమ్మా. కొంచెం లక్షణాలు తగ్గి యూరిక్ యాసిడ్ క్రమక్రమంగా తగ్గడం మొదలయ్యి ఇంప్రూవ్మెంట్ వచ్చిన తర్వాత పరిస్థితిని బట్టి రోజు ఒక్కసారి వాడితే సరిపోతుందమ్మా. ఇది దీర్ఘకాలం వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా. రెగ్యులర్గా వాడుకున్న అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కానీ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవమ్మా.
చాలా చక్కగా చెప్పారు sir. Thank you so much. So viewers చూసారు కదా, యూరిక్ యాసిడ్ రాకుండా ఉండడానికి కాళ్ళ మీద వాపుల్లాగా వస్తున్నాయి అంటున్నారు చాలా మంది బొటన వేలికి. సో అలాంటి వాళ్ళకి చాలా చక్కటి ఔషధం అయితే సార్ ఎలా చేసుకోవాలో చెప్పారు. ఏమీ లేదండి, మనకి ఇంట్లో దొరికేటువంటి ఔషధాలే. చూసారు కదా, జీలకర్ర అని చెప్పి నల్ల మిరియాలు, దీని పౌడరే గోరువెచ్చని నీళ్ళలో వేసుకొని తాగేయాలి.
నిమ్మరసం.
నిమ్మరసం ఒకటి యాడ్ చేసుకోవాలి అంతే. సో మరి ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వారైతే మనకి కమెంట్ రూపంలో తెలియజేస్తే డాక్టర్ గారు దానికి బాగా చక్కటి ఔషధాల గురించి చెప్తారు మనకి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until keep watching QubeTV. Bye bye. Signing off me anchor Fatima.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 hospitals, 9281465842.